నమస్తే, welcome to dial Jai Hind. మన నిత్య జీవితంలో మనం ఏ పని చేసినా ఆ పనిలో మనకు ఆధ్యాత్మిక పరంగా అనేక సందేహాలు ఉంటాయి. అలాంటి సందేహాలను నివృత్తి చేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త సుభాష్ శర్మ గారు. గురుగారితో మాట్లాడదాం. హలో గురుగారు, నమస్తే.
శ్రీమాత్రే నమమ్మ.
కొంతమంది ఎన్ని పూజలు చేసినా ఎన్ని వ్రతాలు చేసినా కానీ ఎప్పుడు ఏదో ఒకటి ఉంటూనే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఏంటంటే ఆర్థికంగా ఇబ్బంది కావచ్చు, గొడవలు కావచ్చు, సో ఎంత సంపాదించినా నిలకడగా ఉండకపోవడం, సో చాలా కష్టాలు ఉంటాయి, ఉద్యోగాలు పోవడం కానీ ఇవన్నీ ఉంటాయి కదా.
హ్మ్. హ్మ్. అవును. అవును.
సో వీటన్నిటికీ రీజన్ ఏముంటుంది అంటారు?
అంటే ప్రతి మనిషి జీవితంలో కార్యకారణ సంబంధం లేకుండా ఏది కూడా జరగదు. అలాంటి కార్యకారణ సంబంధం ఏంటి అంటే గనక మీరన్నారు రోజు విపరీతమైన పూజలు చేస్తారు. చాలామంది కొ కొంతమంది ఎలా ఉంటారంటే పొద్దున్న లెవ్వగానే ఫస్ట్ గుడికి వెళ్ళేసి వాళ్ళ దినచర్యను ప్రారంభం చేస్తూ ఉంటారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో రకాలైనటువంటి దేవతలు నమ్ముకొని ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడుతున్నటువంటి వారు కూడా కొంతమంది ఉన్నారు. కొంతమంది విరక్తి పొంది నేను రోజు పూజ చేస్తున్నాను, రోజు దేవుడి దగ్గరికి వెళ్తున్నాను, అయినా నాకు కష్టాలు తప్పడం లేదని చెప్పేసి దేవుడి పూజను మానేసినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు.
అవును.
అలాగే చాలామంది ఇళ్లల్లో భార్యాభర్తల మధ్య ఇబ్బందులు వస్తూ ఉంటాయి. తండ్రి కొడుకుల మధ్య ఇబ్బందులు వస్తూ ఉంటాయి. తల్లి బిడ్డల మధ్య ఇబ్బందులు వస్తాయి. లేదా ఒకరి మాట ఒకరు వినకపోవడము, ఒకరిని చూస్తే ఇంకొకరికి విపరీతమైనటువంటి కోపం రావడము, ద్వేషం పెంచుకోవడము, అనవసరంగా వాళ్ళ నుంచి దూరం కావడము, ఇలాంటివి ఏర్పడుతుంటాయి. మరి కొంతమంది కుటుంబాలలో వివాహాలు కాకపోవడము, ఒకవేళ వివాహాలు అయినా కూడా విడిపోవడము, ఇలాంటివి ఎక్కువగా జరిగేటటువంటి సంఘటనలు. అలాగే చాలామంది ఇళ్ళల్లో జరిగేటటువంటి ప్రధానమైనటువంటి విషయాలు ఏంటి అంటే కోర్టు సమస్యలు, పోలీస్ స్టేషన్ వ్యవహారాదులు, ఇలా ఆస్తి గొడవలు, ఇలా ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు వస్తూ ఉంటాయి. కొంతమందికి సంతానం కాకపోవడము, మరి కొంతమందికి పెళ్ళిళ్ళు అయినా కానీ సంతానం లేకపోవడంతో వాళ్ళు విడిపోవడము, విడాకులు తీసుకోవడం, ఇలాంటివి ఎన్నో రకాలుగా జరుగుతూ ఉంటాయి. దీనన్నిటికీ కారణం ఏమై ఉంటుంది అని చాలామంది ఆలోచిస్తారు. చాలామంది జాతకాలు చూపిస్తారు. జాతకాలు అన్నీ బాగున్నాయండి, మీకేం ఇబ్బంది లేదు, చక్కగా మీరు ఈ రెమెడీ చేసుకోండి, అవి చేసుకోండి, ఇవి చేసుకోండి చెప్తూ ఉంటారు. కానీ ఎవరికీ తెలియనటువంటి అంశం ఏంటి అంటే దైవానుగ్రహం ఎంత పొందినా కానీ, దైవానుగ్రహం ఎలాగైనా పొందవచ్చు, దానికి సవా లక్ష మార్గాలు ఉన్నాయి మనకు సనాతన ధర్మంలో, శాస్త్రంలో. కానీ ఇవన్నీ జరగడానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే పితృదోషము అని చెప్పడం జరిగింది. పితృదోషము, పితృశాపము రెండూ ఒకటే, రెండు వేరు వేరు కాదు. పితృదోషం, పితృశాపం అంటే అర్థం ఏమిటి అంటే గనక మనకు గత వంద సంవత్సరాల క్రితం గనక చూసుకున్నట్టయితే పూర్ణాయుషుతో బ్రతికేటటువంటి వాళ్ళు, అంటే వాళ్లకు ఆయుర్దాయం తీరేంత వరకు వాళ్ళు చాలా ఆరోగ్యంగా బ్రతికేవారు, ఆయుష్ అయిపోయిందంటే మరణించేవాళ్ళు. కానీ ఈ గత ముప్పై నలభై సంవత్సరాల నుండి గనక మనం తీసుకుంటే గనక హఠాత్ మరణాలు ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి.
అవును.
అలాగే రోడ్డు ప్రమాదాలు ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. అలాగే సూసైడ్ కేసులు ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. అంటే ఇవన్నీ కూడా అపమృత్యు దోషములు అని అంటాము. దీన్నే పితృదోషము లేదా పితృశాపము అని అంటాము. అంటే ఎవరి జీవితంలోనైనా ఎవరి కుటుంబంలోనైనా ఉరివేసుకొని చనిపోయినా, అంటే జల ప్రమాదం కావచ్చు, అంటే నీళ్ళలో దుంకి చనిపోవడం కావచ్చు, అగ్ని ప్రమాదం ఫైర్ యాక్సిడెంట్ వల్ల చనిపోవడం కావచ్చు, లేదు అంటే ఉరి వేసుకొని చనిపోవడం కావచ్చు, లేదు అంటే రోడ్డు ప్రమాదంలో అల్పాయుష్తో చనిపోవడం కావచ్చు, లేదు అని అంటే గనక క్యాన్సర్తో కానీ, లేదు అంటే మనకు తెలియనటువంటి అంతు చిక్కని వ్యాధులతో చనిపోవడం కావచ్చు, అలాగే మనకు తెలియకుండానే మనము పురిటిలో చనిపోయినప్పుడు కావచ్చు, అంటే చిన్నపిల్లలు పుట్టుతోనే చనిపోతూ ఉంటారు.
అవును.
అలాంటి సమయంలో ఉన్నప్పుడు దీనిని పితృదోషము లేదా పితృశాపము అని అంటారు. ఈ విధముగా ఎవరైనా మరణిస్తే వాళ్లకు పితృదోషం ఉంది అని అర్థం చేసుకోవాలి. అలాగే ముఖ్యంగా ఇంకో అంశం ఏంటి అంటే గనక ఎవరైనా చనిపోయినటువంటి తల్లిదండ్రులకు కానివ్వండి, అంటే తండ్రి సై తండ్రి ఉన్నటువంటి వాళ్ళు తండ్రి తరపు ఏడు తరాల వాళ్ళు, తల్లి తరఫు నాలుగు తరాల వాళ్ళు, ఎవరైనా అపమృత్యు దోషంతో చనిపోయిన, ఇప్పుడు నేను చెప్పినటువంటి రోడ్డు ప్రమాదాలను, ఫైర్ యాక్సిడెంట్ కానీ, జల ప్రమాదాలు ఎవరైనా చనిపోయినటువంటి వారు ఉన్నా కానీ, చనిపోయినటువంటి వ్యక్తులకు సరైనటువంటి కర్మ చేయకపోవడం ద్వారా, అంటే కర్మ అంటే పిండ ప్రదానాలు పెట్టడము, వాళ్ళకు నైవేద్యాలు పెట్టడం, వాళ్ళు చనిపోయినటువంటి రోజున మనము ఎవరికైనా భోజనం పెట్టడం కానీ ఇలాంటివి చేయకపోయినా ఇవన్నీ కూడా పితృదోషానికి చెందినటువంటి లక్షణాలు. ఇలా ఉన్నటువంటి వారికి జీవితంలో అనేక రకములైనటువంటి కష్టాలు వస్తాయి. సంపాదన లేకపోవడం, దారిద్ర్యం అనుభవించడము, భార్యాభర్తల మధ్య అనేక రకములుగా ఇబ్బందులు రావడం, విడాకులు తీసుకోవడం, లేదా చీటికి మాటికి గొడవలు పడడము, లేదు అంటే సంతానం అసలు పూర్తిగా లేకపోవడం, అంటే గర్భసంచి ఇబ్బందులు ఉండడము స్త్రీలకు, అలాగే జీవితంలో మనశ్శాంతి లేకపోవడము, ఒకటికి మించి పెళ్ళిళ్ళు చేసుకోవడము, లేదా అక్రమ సంబంధాలు పెట్టుకోవడం, స్త్రీ పురుషులు ఎవరైనా సరే, అంటే ఎవరికైనా దోషరహితము ఒకటే రకంగా ఉంటుంది. ఇలాంటివి జరుగుతున్నాయి అంటే వాళ్ళ జీవితంలో తప్పకుండా పితృదోషం ఉంది అని భావన చేసుకోవచ్చు.
పితృదోషాలు
ఒకటి, ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు పితృదోషంని భావన చేసుకోవచ్చు. కొంతమందికి జాతకాలు ఉంటాయి, ఇంకొంతమందికి ఉండవు.
ఉండవు.
మరి లేనటువంటి వాళ్ళ పరిస్థితి ఏంటి అని అడగవచ్చు. అయితే లేనటువంటి వాళ్ళ పరిస్థితి ఏంటంటే, ఇలాంటి సంకేతాలు మీ జీవితంలో గనక జరిగినట్టయితే, ఇలాంటి సూచనలు మీ జీవితంలో ఇంకా జరుగుతున్నాయి అని అనిపిస్తే మీ జాతకంలో పితృదోషం ఉంది అని మీరు సంకేతంగా మీరు ఫిక్స్ కావాలి. ఒకవేళ జాతకంలో కూడా తెలుసుకోవచ్చు. అంటే జాతకం ఉందండి, నా జాతకంలో పితృదోషం ఉందా లేదా అనేది ఎలా తెలుసుకోవాలంటే, వాళ్ళు పుట్టినటువంటి date of birth, time, place of birth, ఈ మూడింటిని కూడా క్యాలిక్యులేషన్ వేసేసి వాళ్ళు లగ్నం నుంచి, అంటే వాళ్ళు జన్మ లగ్నం చార్ట్ ఉంటుంది, ఆ లగ్న భావం నుంచి తొమ్మిదవ స్థానంలో రాహు ఉన్న, కేతువు ఉన్న, సూర్యుడున్న, శని ఉన్న, లేదా కుజుడున్న వాళ్ళ జాతకంలో తప్పకుండా పితృదోషం అనేటటువంటిది సంక్రమిస్తుంది. ఆ దోషం ఎప్పటి వరకు ఉంటుంది? వాళ్ళు ఎప్పటి వరకైతే పితృదోషముతో బాధపడుతున్నారో, నిజంగా వాళ్లకు తెలియకుండా వాళ్ళ కర్మ ఫలితం అనుభవిస్తున్నారో అప్పటి వరకు ఆ పితృదోషం అనుభవించవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. చాలామంది కుటుంబాల్లో తెలియకుండా కుటుంబం విచ్ఛిన్నంగా, అప్పట్లో ఉమ్మడి కుటుంబాలు పెద్ద పెద్దవిగా ఉండే, ఒక ఇంట్లో దాదాపు పది పదిహేను మంది ఉండేటటువంటి వాళ్ళు. అది రాబోయే కాలంలో తొమ్మిది మందికి, ఎనిమిది మందికి, ఐదుగురికి, ఆరుగురికి, ఇప్పుడు కేవలం ఒక ఇంట్లో భార్యాభర్తలు వాళ్ళ పిల్లలు తప్ప ఇంకెవ్వరు ఉండటం లేదు.
అవును.
వీటన్నిటికీ కారణం ఏంటంటే ఉమ్మడి కుటుంబాలు కూడా చీలికలైపోతున్నాయి, అత్తాకోడళ్లకు పడవడం లేదు, మామ అల్లుళ్లకు పడడం లేదు. ఎప్పుడూ కూడా చూసిన గొడవలు, ఏదో ఒక చిన్న చిన్న సమస్యలు, చెప్పుకుందామంటే పెద్ద సమస్యలు కాదని చిన్న చిన్న సమస్యలే అయినా ఇబ్బందులు పడుతున్నారు. అంటే దానికి ప్రధానమైనటువంటి కారణము ఏమిటి అంటే పితృశాపము, పితృదోషము.
దోషం.
దీని కారణము చేతనే మనుషులందరూ కూడా అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడుతున్నారు. జ్వర సమస్యలు, రోగ బాధలు, అలాగే ఈ అప్పుల బాధలు, అనారోగ్య సమస్యలు, భార్యాభర్తల మధ్య ఇబ్బందులు, ఇలా చెప్పుకుంటూ పోతే నూట ఎనిమిది రకాల సమస్యలకు కారణం ఏమిటి అంటే కేవలం పితృదోషము.
రెమెడీ ఏదైనా ఉంటుందా గురుగారు మరి కూడా?
తప్పకుండా ఉంటుంది. అంటే దీనికి పితృదోషానికి, పితృశాపానికి నారాయణ నాగబలి, అలాగే సపిండి కర్మ, అలాగే వీళ్లకు చేయవలసినటువంటి శ్రాద్ధాది కర్మలు కొన్ని ఉంటాయి. అవి మూడు రోజుల పాటు చేయాలి. నారాయణ బలి ఒకరోజు, నాగబలి ఒకరోజు, సపిండి కర్మ ఒకరోజు.
రోజు.
ఈ మూడు కర్మలు చేస్తే వీళ్ళ జీవితంలో పితృదోషం నుండి తొలగించుకోబడతారు, పితృశాపం నుండి అధిగమించేటటువంటి అవకాశాలు ఈ కర్మ వల్ల జరుగుతాయి. ఇవి ఎక్కువగా ఎక్కడ జరుగుతాయంటే నాసిక్ త్రయంబకేశ్వర్లో ఈ పితృకర్మలు అనేటటువంటివి చేస్తుంటారు. అంటే పితృదోషం ఉంది అని తెలిస్తే వెంటనే నాసిక్ త్రయంబకేశ్వర్కు వెళతారు, చక్కగా అక్కడ పితృదోష పరిహారం చేయించుకుంటారు.
మనం గమనించుకోవాలి ఇవన్నీ ఫస్ట్.
ఇవన్నీ గమనించుకో అంటే మన జీవితంలో ఇలాంటివి మనం అనుభవిస్తున్నాము, అయ్యో నిజంగానే ఇలాంటి సంఘటనలు నా జీవితంలో జరిగాయి, లేదా నాకు తెలియకుండానే మా నాన్నగారు కానీ వాళ్ళ నాన్నగారు కానీ పితృకర్మలు సరిగ్గా చేయలేదు అని అనుకునేటటువంటి వాళ్ళకు ప్రతి ఒక్కరికి కూడా అంటే దీనివల్ల ఏంటంటే జీవితంలో ఎదుగుదల ఉండదు.
అవును. అవును.
ఎక్కడ తీసిన గొంగడి అక్కడే ఉంటుంది. వాళ్ళు జీవితంలో ఎంత ఎదుగుదామన్నా ఆ స్థాయికి వెళ్ళలేక అనేక రకాలుగా ఇబ్బందులు పడుతుంటారు. ఆ కారణం చేతనే ఇవన్నీ కూడా జరిగేటటువంటి సూచనలు ఉంటాయి. ఇవి నిజానికి అక్కడికే వెళ్ళి చేసుకోవాలని కూడా రూల్ లేదు. మీకు అవకాశం ఉంది అని అనుకుంటే మీకు గోదావరి క్షేత్రం దగ్గరగా ఉన్న, అంటే పారేటటువంటి నీళ్ళు ఎక్కడగా ఎక్కడైతే ఉంటాయో ఆ క్షేత్రంలో వెళ్ళేసి అక్కడ మూడు రోజులు కేటాయించాల్సి ఉంటుంది. మూడు రోజులు కేటాయించేసి ఆ మూడు రోజులు కూడా ఒక ఇంట్లో ఒక వ్యక్తి చనిపోతే ఎలాగైతే మనం మైల పాటిస్తామో, సూతకం పాటిస్తామో, అలాగే ఆ కర్మ చేసేటటువంటి వాళ్ళు మూడు రోజులు ఎవరిని ముట్టుకోకూడదు, మడి వస్త్రాలతో ఉండాలి.
అవును.
ఆ మూడు రోజులు కర్మ అయ్యేంత వరకు, అంటే వాళ్ళు చేసేటటువంటి పితృదోష కర్మ అయ్యేంత వరకు ఎవరు కూడా వాళ్ళని ముట్టుకోకూడదు. వాళ్ళ బట్టలు కానివ్వండి, వాళ్ళు తినేటటువంటి తిండి కానీ ఎవరు ముట్టుకోకూడదు. ఎవరైతే పితృదోష పరిహారం చేస్తున్నారో వాళ్ళే వాళ్ళ వంట వండుకోవాలి, వాళ్ళ చేత్తో వాళ్ళే తినాలి తప్ప ఇతరుల చేతితో ఉన్నటువంటి పదార్థాలు తీసుకోకూడదు, తినకూడదు.
తినకూడదు,
దీనికి చాలా నియమాలు ఉంటాయి.
ఉంటాయి,
నియమపూర్వకంగా శాస్త్రపూర్వకంగా దీని యొక్క క్రతువు గనక చేస్తే వాళ్లకు జీవితంలో పితృదోషం పూర్తిగా తొలగిపోతుంది.
తొలగిపోతుంది.
అలా తొలగిపోయినప్పుడు అంటే దేవుడి కర్మ ఎలాగైనా మనం పొందవచ్చు, కానీ పితృకర్మ అనేటటువంటి అంత సాధారణంగా పొందలేము. వాళ్లకు శాంతి పరిచిన తర్వాతనే, ఇలాంటి కర్మలు చేసిన తర్వాతనే వాళ్ళు తప్పకుండా ఒక అభ్యున్నతికి చేరుకునేటటువంటి అవకాశం దీని ద్వారా కలుగుతుందమ్మా.
ఎస్ రైట్ గురు, ధన్యవాదాలు.
శ్రీమా.